Welcome back to our channel. Hello friends, ఎలా ఉన్నారు? ఈ మధ్యకాలంలో శాంసంగ్ తర్వాత అంత మంచి పేరు సంపాదించుకొని ఎక్కువ మంది కొంటున్న బ్రాండెడ్ ఫోన్లు ఏమైనా ఉన్నాయంటే అది మోటరోలా. ఈ మధ్యకాలంలో వాళ్ళు చాలా ఫోన్లు రిలీజ్ చేశారు. ఆ రిలీజ్ చేసిన ప్రతి ఫోను దాదాపు 4.5 రేటింగ్స్తో చాలామంది కొనున్నారు. ఎందుకంటే ఇది అన్ని బ్రాండ్ల కంటే తక్కువ ప్రైస్కి వాళ్ళు ఎక్కువ స్టోరేజ్తో పాటు ఎక్కువ ఫీచర్స్ ఇస్తున్నారు. అందువల్ల ఏమైందంటే మోటరోలాలో ఈ మధ్య వచ్చినటువంటి 7-8 వేల నుంచి వాళ్ళు రిలీజ్ చేసిన ప్రతి ఫోను చాలా వరకు సక్సెస్ అయిందని చెప్పాలన్నమాట. సో అలా సక్సెస్ అయినటువంటి మోటరోలా బ్రాండ్ నుంచి ఒక అద్భుతమైన phone Motorola G54. So friends, ఇప్పుడు దాన్ని unboxing చేసి అసలు ఈ మొబైల్ పనితీరు ఎలా ఉంది, దీన్ని కొనొచ్చా లేదా, దీన్ని కొనటానికి గల కారణాలు, దీన్ని ఎవరు కొనొచ్చు, అందులో ఉన్నటువంటి లోటుపాట్లు, అందులో ఉన్నటువంటి ప్లస్ పాయింట్లు, వేరే వేరే బ్రాండ్స్తో కంపేర్ చేస్తే ఈ moto G54 ఎందుకు మంచిది, ఇందులో మైనస్లు ఏంటి ప్లస్లు ఏంటి అనే విషయాన్ని క్లుప్తంగా చెప్తాను చూడండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు లేట్ లేకుండా ఈ ఫోన్ unboxing చేద్దాం. నాకు సంబంధించి జెన్యున్ review మీకు ఇస్తాను ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఈ మొబైల్ నేను ఫ్లిప్కార్ట్లో కొన్నాను 13,999 రూపాయలు. ఓకే, అయితే ఈ ఫ్లిప్కార్ట్ వాడు ఏం చేస్తున్నాడంటే చూడండి, వాడిచ్చే సెక్యూర్ ప్యాక్ ఇది, దీనికి ఎక్స్ట్రాగా మళ్ళీ 49 రూపీస్ తీసుకుంటున్నాడు ఛార్జెస్, ఎందుకు మరి తెలియట్లేదు. చూడండి ఫ్రెండ్స్, moto G54 ఈ వేరియంట్ 8 GB 125 GB. So ఇది చాలా తక్కువ ధరకు వచ్చినట్టు చెప్పాలి. 14,000 లోపు అంటే 8 + 125 GB మంచి బ్రాండ్ ఏది కూడా ఈ ప్రైస్లో ఈ సెగ్మెంట్కి ఇలాంటి స్టోరేజ్ ఉన్న మొబైల్ ఎవరు ఇవ్వట్లేదు. 33 watts fast charger కూడా ఇందులో ఫ్రీగా ఇస్తున్నారు మనకి. ఇప్పుడు దాదాపు ఆల్మోస్ట్ అన్ని ఛార్జర్లు ఎత్తేసినాయి, ఓన్లీ కేబుల్ ఒకటి ఇస్తుంది. ఓకే, సో లేట్ చేయకుండా ఈ మొబైల్ మనం unboxing చేద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, డివైస్ అయితే ఇలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, బ్లూ కలర్ ఇందులో చాలా బాగా నచ్చింది, అందుకోసం చెప్పి దీన్ని కొన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 50 MP OIS అని చెప్పి ఇక్కడ మీరు చూడొచ్చు, క్వాడ్ పిక్సెల్. సో అన్నిటిలో దాదాపు మ్యాక్సిమం వెనకాల 3 కెమెరాలు ఉంటాయి, కానీ వీళ్ళు 2 కెమెరాలు ఇచ్చేసారు. ఎందుకంటే ఇంకో కెమెరా ఉంటుంది, డెప్త్ కెమెరానో మ్యాక్రోనో, దాంతో పెద్దగా యూజ్ లేదని చెప్పి చాలామంది అంటుంటారు. ఓకే, సో కాబట్టి ఏం చేశారంటే వీళ్ళు ఈ బడ్జెట్లో 2 మంచి కెమెరాలతో పాటు OIS technology, అంటే ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్, అంటే మనం నడుస్తున్నప్పుడు, ఓకే, పరిగెత్తుతున్నప్పుడు దీని మీద వెళ్తూ వీడియో తీస్తే ఆ వీడియో స్టెబిలైజేషన్ గుండి చాలా బాగా వస్తుంది అనమాట. ఓకే, దానికోసం చెప్పి ఈ OIS technology ఇచ్చారనమాట. ఈ ప్రైస్ సెగ్మెంట్లో నాకు తెలిసి OIS okay first time Motorola launch చేసినట్టున్నారు. చూడండి ఫ్రెండ్స్, పౌచ్ ఓకే వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారు. ఓకే, ట్రాన్స్పరెంట్ పౌచ్ చాలా బాగుంది. సో మనం ఇది బయట కొనాలంటే కనీసం ఒక 100-200 అయినా అవ్వచ్చు. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ సెట్ అయితే ఇలా ఉంది. ఇది చాలా బాగుంది, మంచి స్మూత్గా ఉంది. సో పట్టుకుంటే ఓకే మంచి ఒక ఫీలింగ్ ఉందన్నమాట. పెద్దగా వెయిట్ కూడా ఉన్నట్టు అనిపించట్లేదు. చూడండి ఫ్రెండ్స్, ఈ ఫోను చేతిలో పట్టుకుంటే చాలా బాగుంది, చాలా అఫీషియల్ లుక్ ఉంది. సో ఇప్పుడు మనం ఈ బాక్స్ తీసి బాక్స్లో ఏమి ఇచ్చారు చూద్దాం ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, మెయిన్ ఓకే నేను ఈ సెల్ ఫోన్ కొనడానికి కారణం ఓకే ఇదొకటి. Okay, 33 watts fast charger include చేశారు. చూడండి, data cable cum charging cable, USB to C type. చూడండి ఫ్రెండ్స్, మంచి ఛార్జర్ ఇచ్చారు కంపెనీ ఇది. ఓకే, ఇది మనం బయట కొనాలంటే కనీసం ఓకే ఒక 1800 దాకా ఉండొచ్చు. సో ఎనీవే వీళ్ళిచ్చే ప్రైస్ సెగ్మెంట్లో ఓకే 14,000 లోపు ఇంత మంచి ఫీచర్స్ ఇస్తూ దాంతోపాటు ఒక ఛార్జర్ కూడా ఇచ్చారంటే గ్రేట్ అనమాట. చూడండి, సిమ్ ఎజెక్టర్. సో దీనికి సంబంధించిన ఓకే మాన్యువల్స్ ఇచ్చారు. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు అన్నీ ఇచ్చారు, ఒక్క స్క్రీన్ గార్డ్ తప్ప. చూడండి ఫ్రెండ్స్, మొబైల్ అయితే చాలా బాగుంది. ఓకే, ఇందులో త్రిబుల్ స్లాట్ ఇచ్చుంటే బాగుంటుంది, కానీ ఈ రోజుల్లో ఏ కంపెనీ కూడా త్రిబుల్ స్లాట్ ఇవ్వట్లేదు. హైబ్రిడ్ స్లాట్ ఇస్తున్నారు కాబట్టి ఈ మోటరోలాను కూడా మనం తప్పటానికి వీల్లేదు. కానీ మూడు ఇచ్చుంటే చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఫస్ట్ దాంట్లో అయితే సిమ్, రెండో దాంట్లో అయితే మనం సిమ్ కానీ మైక్రో కార్డ్ SD కానీ పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, మొబైల్ అయితే బూట్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, display అయితే ఎలా ఉంది. చాలామంది అన్నారు ఈ display చాలా డల్గా ఉంది అని అన్నారు. చాలా డల్గా లేదు, కానీ ఫ్రెండ్స్ కంపేర్ చేస్తే శాంసంగ్ సూపర్ అమోలెడ్తో కంటే కొద్దిగా బ్రైట్నెస్ తక్కువ ఉందని చెప్పచ్చు. మనకి చూసేదానికి చక్కగా సరిపోతుంది. ఇప్పటి వరకు మనం ఏం చేసామంటే సూపర్ అమోలెడ్లో బాగా బ్రైట్నెస్ చూడడం వల్ల ఇది మనకు డల్ అనిపిస్తుంది, అంతే తప్ప ఇది డల్ కాదు, కరెక్ట్గా సరిపోతుంది అనమాట. చాలా బాగుంది. ఓకే, కాకపోతే దీని బ్రైట్నెస్ మనం ఎప్పుడు హైలో పెట్టుకొని ఉంటే ఇప్పుడు సరిగ్గా సరిపోతుంది. రైట్.
సో ఇందులో ఏమేమి ఉన్నాయి అనేది డీప్గా మనం తర్వాత చూద్దాం ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఈ display గురించి, వీడి యొక్క ఫోటో కెమెరా క్లారిటీ, పాటలు ఎలా వస్తున్నాయి అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఓకే, సో ఫ్రెండ్స్ ఇప్పుడు దీన్ని అవుట్డోర్ తీసుకెళ్ళి దీంతో ఫోటోలు వీడియోలు తీసి ఓకే కెమెరా ఎలా వస్తుందో చూద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, నేను ఈ మొబైల్ కొనడానికి ఒక అద్భుతమైన రీజన్ ఉంది. అదేంటనేది ఇప్పుడు మీకు
కెమెరా ఆన్ చేసిన తర్వాత చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ కెమెరా ఉపయోగించి ఓకే ఇక్కడ లొకేషన్ అంతా షూట్ చేస్తున్నాను. మీరు చూడొచ్చు ఎంత బాగా వస్తుంది అనే విషయాన్ని. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ కెమెరాతో రికార్డ్ చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వస్తుంది అంటే కలర్స్ కానీ న్యాచురల్గా కానీ చాలా చాలా బాగా వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, రియర్ కెమెరా కంటే నాకు ఫ్రంట్ కెమెరా చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. ఎందుకంటే కలర్స్ చాలా న్యాచురల్గానే ఓకే వైబ్రాంట్గా చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ చూడండి.
సో ఫ్రెండ్స్, ఇక అన్నిటికీ మించి అసలు మెయిన్ ఎవరైతే కెమెరా కావాలి అని చెప్పి కోరుకుంటారో, ఎవరైతే కెమెరా ప్రియులు ఉంటారో వాళ్ళకి ఈ ఫోను చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఎలా అంటే శాంసంగ్ లాంటి 25,000 30,000 పెట్టి మనం కొన్న ఫోన్లో కూడా లేనటువంటి ఒక గొప్ప ఫీచర్ ఈ ఫోన్లో ఉంది, ఈ కెమెరాలో ఉంది. అదేంటంటే డ్యూయల్ క్యాప్చర్. అంటే ఒకేసారి మనం ఫ్రంట్ బ్యాక్ రెండు వీడియోలను ఒకేసారి మనం రికార్డ్ చేసుకోవచ్చు అనమాట.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పిన ఆప్షన్ ఏంటంటే ఇదే అనమాట. ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి మనం వీడియోని రికార్డ్ చేసుకోవచ్చు, ఒకేసారి ఫోటోలు కూడా తీసుకోవచ్చు అనమాట. కేవలం ఈ ఆప్షన్ ఓకే వీడియో షూట్ చేసే వాళ్ళకి, ఓకే unboxing చేసే వాళ్ళకి, యూట్యూబర్స్కి చాలా చక్కగా ఉపయోగపడుతుందని చెప్పి నేను కావాలని పట్టుబట్టి ఎన్నో మొబైల్స్ సెర్చ్ చేసి శాంసంగ్లో ఈ బడ్జెట్లో 20-25 వేలు మించి పైనున్న వాటిల్లో తప్ప 25,000 కంటే తక్కువ ఉన్న శాంసంగ్లో ఏ ఫోన్లో కూడా ఇలాంటి dual capture, dual video, dual photo అనేది లేదు ఫ్రెండ్స్. అందువల్ల నేను ఈ మొబైల్ని ఎంతో ఇష్టపడి కొన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి నా ఫేస్ ముందు కనబడుతుంది మీకు, దాన్ని రివర్స్లో చేసి చూపిస్తుంది చూడండి. సో ఇప్పుడు చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు వీడియో ఎలా స్వాప్ అయిందో. ఇక్కడ పైన ఉన్న సింబల్ని ఇలా నొక్కితే అటు ఇటు ఇటు అటు మొత్తం వస్తుంది అనమాట. చూడండి ఫ్రెండ్స్, దీన్ని వర్టికల్గా పెట్టినా హారిజాంటల్గా పెట్టినా సరే సో మనకు కావాల్సినట్టుగా ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి రికార్డ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
స్టార్టింగ్లో అయితే 25,000 30,000 కంటే తక్కువ ఉన్న ఫోన్లో ఈ ఫీచర్ లేదు. కానీ వీడేం చేశాడు, ఈ 15,000 దీనికంటే ఇంకా G34, G24 అని చెప్పి చాలా చాలా ఫోన్లు ఉన్నాయి. అందులో కూడా డ్యూయల్ క్యాప్చర్ అని చెప్పి ఈ ఫీచర్ని వాడు మనకు అందుబాటులో తీసుకొచ్చాడు. Really hats off to Motorola. నాకు ఈ ఫీచర్ చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అందుకోసం చెప్పి నేను ఈ ఫోన్ కొన్నాను. ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి వీడియో రికార్డ్ చేసుకోవచ్చు, ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి ఫోటోలు క్యాప్చర్ చేసుకోవచ్చు. ఇది చాలా గొప్ప ఫీచర్. ఇలాంటి ఫీచర్ కావాలనుకుంటే మాత్రం ఈ సెగ్మెంట్లో మీకు ఇంతకు మించి బెస్ట్ ఫోన్ అయితే లేదు. శాంసంగ్లో అసలే లేదు ఇలాంటి ఫీచర్ ఉన్న ఫోన్ ఈ బడ్జెట్లో.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు బ్యాక్ కెమెరా నుంచి ఫ్రంట్ కెమెరా నుంచి ఫోటోలు కొన్ని తీసి శాంపిల్ చూద్దాం ఫ్రెండ్స్. ఓకే
సో ఫ్రెండ్స్, ఇంకొక కారణం ఏంటంటే ఇందులో డ్యూయల్ స్పీకర్స్ ఉన్నాయి. అంటే అటు ఇటు రెండు స్పీకర్లు ఉన్నాయి విత్ డాల్బీ అట్మాస్. సంగీత ప్రియులకి ఇది చాలా బాగా ఉపయోగపడే ఫీచర్. మ్యాక్సిమం శాంసంగ్ లాంటి ప్రతి ఫోన్ వాడు ఒకే ఒక స్పీకర్, సింగిల్ స్పీకర్ ఇచ్చేసి వదిలేస్తున్నాడు. కానీ మోటరోలాలో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే ఇది డ్యూయల్ స్పీకర్లు ఇచ్చాడు విత్ డాల్బీ అట్మాస్. మీరు ఇందులో ఏదైనా వీడియో చూస్తున్నా, పాట వింటున్నా సరే హెడ్ ఫోన్స్, ఇయర్ ఫోన్స్ లేకుండా మీరు మంచిగా డైరెక్ట్గా వింటున్నారంటే అద్భుతమైన సౌండ్ ఎక్స్పీరియన్స్ మీరు ఇందులో చేయొచ్చు.
సౌండ్ క్లారిటీ ఎలా వస్తుందో చూద్దాం. డాల్బీ అట్మాస్ సాంగ్ ఒకటి వినిపిస్తాను ఫ్రెండ్స్ మీకు ఏదన్నా. ఓకే,
చూడండి ఫ్రెండ్స్, వాల్యూమ్ అయితే చాలా అద్భుతంగా వస్తుంది. ఇంతకుముందు నేను శాంసంగ్ వాడాను, అందులో సింగిల్ స్పీకరే ఉంటుంది, అయినా సరే పెద్ద ఎక్కువ వాల్యూమ్ రాదు. చూడండి, ఇందులో డాల్బీ అట్మాస్ అంటే చాలా బాగా వస్తుంది అనమాట. ఇయర్ ఫోన్స్, హెడ్ ఫోన్స్ పెట్టుకోకుండా డైరెక్ట్ పాటలు వినే వాళ్ళకి ఇది చాలా మంచి యూజ్ఫుల్ అనమాట. చాలా అద్భుతమైన ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. సో ఫ్రెండ్స్, నేను ఇష్టపడి కొనిన దాంట్లో ఓకే ఈ dual speaker with Dolby Atmos అనేది కూడా ఒక కారణం. శాంసంగ్ display కంటే ఇది కొద్దిగా తక్కువ ఉంది, కానీ సౌండ్ విషయంలోకి వచ్చేసరికి శాంసంగ్ కంటే 100% ఎక్కువ సౌండ్ క్లారిటీ విత్ డాల్బీ అట్మాస్ వింటుంటే చాలా బాగుందనమాట. అంత మంచి సౌండ్ క్లారిటీ వీడి ఇందులో ఇంక్లూడ్ చేశాడు. సో ఈ ఫోన్ కొనడానికి మరొక ప్రధానమైన కారణం. సో ఫ్రెండ్స్, ఇందులో నాకు నచ్చిన మరొక గొప్ప ఫీచర్ని మర్చిపోయాను, అప్పుడు మీకు చెప్తున్నాను. అదేంటంటే స్పాట్ కలర్ అని చెప్పి ఒక చిన్న ఆప్షన్ ఇచ్చాడు. ఆ స్పాట్ కలర్ దాని ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు మనం రికార్డ్ చేసిన వీడియోలో చూడండి, నా క్యాప్ రెడ్ కలర్లో ఉంది. ఆ స్పాట్ కలర్లో ఆ సర్కిల్ని మనం ఇక్కడ తీసుకొచ్చి రెడ్ మీద కానీ పెట్టి ఓకే చేస్తే ఈ రెడ్ ఒక్కటే రెడ్గా కనిపిస్తుంది వీడియోలో, మిగతాదంతా బ్లాక్ అండ్ వైట్ అయిపోతుంది. ఇది కూడా చాలా గొప్ప ఫీచర్ ఫ్రెండ్స్. దీనివల్ల నేను moto G54 ఎన్నుకున్నాను. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఎవరన్నా కొనాలనుకుంటే దానికి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను నెంబర్ ఇస్తాను ఫ్రెండ్స్. ఓకే, దానికి WhatsApp చేసి మీ సందేహాలు మీరు అడగచ్చు friends. Thank you friends, thank you. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching. Thank you friends, thank you.